నమస్కారం, VNR న్యూస్ వార్తలకు స్వాగతం. నా పేరు కృష్ణకుమార్. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. పేదవాడికి సహాయం చేస్తే వచ్చే సంతోషం ఏ పనిలోనూ ఉండదు. AP CM Chandrababu. అక్రమ అరెస్టులతో అరాచకం సృష్టిస్తున్నారు. రాజకీయ కక్ష సాధింపులకే పాలన పరిమితమైంది. సజ్జల రామకృష్ణారెడ్డి. థియేటర్ల బంద్ అబద్ధం. పవన్ సినిమాపై ఎవరు కుట్ర పన్నుతారు? ఆర్ నారాయణమూర్తి. కడపలో టీడీపీ అట్టహాసంగా నిర్వహించిన మహానాడు ఒక ఫాల్స్లా ముగిసిందని బొత్స ఆగ్రహం వ్యక్తం. ఇక డీటెయిల్స్ చూస్తే, పేదవాడికి సహాయం చేస్తే వచ్చే సంతోషం ఏ పనిలోనూ ఉండదని ఏపీ సీఎం చంద్రబాబు అన్నారు. పెన్షన్లు ప్రతి నెల 1వ తేదీనే ఇంటింటికి వెళ్ళి అందిస్తున్నామని తెలిపారు. లబ్ధిదారులు ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి అందించేలా చర్యలు చేపట్టామని అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా చెయ్యేరులో సీఎం పెన్షన్లను పంపిణీ చేశారు. అనంతరం నిర్వహించిన ప్రజావేదిక సభలో ఆయన మాట్లాడారు.
12వ నెల 34,000 కోట్ల రూపాయలు పింఛన్ల రూపేణా పేదవాళ్ళకి ఇచ్చిన ఏకైక ప్రభుత్వం భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో ఎక్కడా ఉండదు. అలాంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మనం చరిత్ర కూడా గుర్తుపెట్టుకోవాలి. పేదవాడి కోసం పింఛను పెంచింది, పెట్టింది నందమూరి తారక రామారావు గారు 30 రూపాయలు. దాన్ని 75 రూపాయలు చేశాను. మళ్ళీ 200 రూపాయల నుంచి 5 ఏళ్లలో 2,000 రూపాయలంటే 10 రెట్లు పెంచిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం. మళ్ళీ నేను అధికారంలోకి వస్తాను, 3,000 నుంచి ఒకేసారి 4,000 రూపాయలు పెంచిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని చెప్పి నేను మీకు గుర్తు చేస్తున్నా. ఒక వృద్ధులకు, వితంతువులకే కాదు, ఈ రోజు మీరు చూస్తే దివ్యాంగులకి ఒకప్పుడు 500 ఉంటే 3,000 చేశాను. 3,000 నుంచి ఇప్పుడు మీరు చూస్తే 6,000 చేశాను. అంటే 500 నుంచి 6,000 రూపాయలు పెంచిన ఏకైక ప్రభుత్వం ఈ ఎన్డీఏ ప్రభుత్వాన్ని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా.
ఎవరన్నా డయాలసిస్ వచ్చి కిడ్నీ ప్రాబ్లం ఉండి సమస్యలుంటే వాళ్లకు 10,000 రూపాయలు ఇస్తున్నాం. కొంతమంది బెడ్కే పరిమితం అయిపోయి ఉంటే ఇంట్లో వాళ్ళు కూడా సేవలు చేయాలి కాబట్టి అలాంటి వాళ్లకు 15,000 రూపాయలు ఇచ్చే ఏకైక ప్రభుత్వం. అంటే 4,000, 6,000, 10,000, 15,000 ఇస్తున్నాం. నేను సవాల్ విసురుతున్నా, భారతదేశంలో ఎక్కడైనా ఇస్తున్నారా ఒక్కసారి మీరే వెరిఫై చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నా. ఇది పేదవాళ్ళంటే.
సినీ పరిశ్రమలో తాజాగా నెలకొన్న పరిణామాలపై సీనియర్ నటుడు, దర్శకుడు, నిర్మాత ఆర్ నారాయణమూర్తి మీడియా సమావేశాన్ని నిర్వహించారు. పర్సంటేజీల విషయంలో ఈ మధ్య వివాదం నెలకొందని, హరిహర వీరమల్లు కోసమే జూన్ 1 నుంచి థియేటర్లు బంద్ చేస్తున్నారనేది అబద్ధమని, పర్సంటేజీ ఖరారైతే నాలాంటి నిర్మాతలకు ఎంతో మేలు చేకూరుతుందని ఆయన అన్నారు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయ మిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. వారు ప్రెస్ మీట్ను కూడా కాసేపు ఆపి నాకు ఇచ్చినటువంటి సురేష్ గారికి, నాకు ఈ హెల్ప్ చేసినటువంటి సతీష్ గారికి, నాయకులు లక్ష్మణ్ గారికి, మీ అందరికీ నా నమస్కారాలు. మిత్రులారా, ముందుగా ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి ప్రభుత్వ అవార్డులు, నంది అవార్డులు ఇవాళ తెలంగాణలో గద్దర్ ప్రజాయుద్ధం ఒక గద్దర్ అవార్డుల పేరిట సీఎం రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ ప్రకటించడం మామూలు ఆనందం కాదు. Very very happy. అంటే ఇండస్ట్రీ యొక్క ఉనికిని గుర్తించి గౌరవించినందుకు సీఎం రేవంత్ రెడ్డి గారికి, వారి టీంకి నా నమస్కారాలు. అలాగే జాతీయ అవార్డు గ్రహీతలకి, పైడి సురేష్ గారు, జయరాజ్ గారి అవార్డులకి, కాంతారావు గారి అవార్డుకి, అవార్డు గ్రహీతలందరూ కూడా ధన్యవాదాలు చెప్తున్నా. తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా అయితే గద్దర్ అవార్డులు ప్రకటించిందో, అలాగే ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి నంది అవార్డులను కూడా మన చంద్రబాబు నాయుడు గారు అక్కడ ప్రకటించాలని నేను మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నా. ఇక ముఖ్యంగా నేను మీ పాత్రికేయ మిత్రులందరినీ ఎందుకు పిలిచానంటే, ఎందుకు విజ్ఞప్తి చేశానంటే, రీసెంట్గా ఇండస్ట్రీ మొత్తం పర్సంటేజ్ కావాలని మ్యాక్సిమం అబౌవ్ 80% అనే ఇష్యూ మీద చర్చలు జరుపుతూ both producer council and film chamber అనేక చర్చలు జరుపుతూ కొనసాగిస్తున్న దశలో ఎప్పుడు చర్చలు ఫలప్రదమవుతాయా, ఎప్పుడు సినిమా ఇండస్ట్రీలో పర్సంటేజ్ సిస్టమ్ వస్తుందా అని ఎదురు చూస్తే నాలాంటి సగటు నిర్మాతలందరికీ కూడా తీరని విఘాతం జరిగింది. ఈ మధ్య రీసెంట్గా ఒక విషయం ఏంటంటే, హరిహర వీరమల్లు అనే సినిమాని ఆపడం కోసమే జూన్ 1 నుంచి బంద్ ప్రకటిస్తున్నారు, పర్సంటేజ్ కానీ ఇవ్వకపోతే అనే మాట రావడం అనేది చాలా దుర్మార్గం. It's a trash. అది ఉత్తిది, అది కరెక్ట్ కాదు. అందులో కుట్ర ఉంది, ఆ కుట్రదారులు ఎవరు తెలుసుకోవాలి అని స్వయంగా పవన్ కళ్యాణ్ గారు ఆఫీస్ నుంచి రావడం అనేది స్వయంగా సినిమాటోగ్రఫీ మంత్రి దుర్గేష్ గారు మాట్లాడడం అనేది కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే మిత్రులారా, ప్రొడ్యూసర్ కౌన్సిల్ కానీ ఫిల్మ్ ఛాంబర్ కానీ అవి సినిమా పరిశ్రమకు పాలనా సంస్థలు. ఆ రెండు సంస్థలు కూడా బంద్ ప్రకటిస్తామని ఇప్పుడు చెప్పలా. డిసిషన్స్ are going on అని చెప్పారు వాళ్ళు. దట్ ఇంకో విషయం చెప్తున్నా మీకు, బంద్ అనేది ప్రజాస్వామ్యంలో ఒక బ్రహ్మాస్త్రం. ఎవరైనా బంద్ ప్రకటించే ముందు సినిమా ఇండస్ట్రీలో అకార్డింగ్ టు నామ్స్ 3 వారాల ముందుగా తెలియపరచాలి. ఇదిగో పలానా ఇష్యూ మీద మేము ఫైట్ చేస్తున్నాం, అది ఇంకా కొలిక్కి రాలేదు కాబట్టి మేము బంద్ ప్రకటించబోతున్నాం అనే విషయాన్ని.
కడపలో టీడీపీ అట్టహాసంగా నిర్వహించిన మహానాడు ఒక ఫార్సులా ముగిసిందని శాసనమండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ ఆగ్రహం వ్యక్తం చేశారు. విశాఖపట్నం క్యాంప్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ ఎన్నికలకు ముందు చేసిన మోసాన్ని ఏడాది పాలన తరువాత మరోసారి ఈ మహానాడు ద్వారా మోసం చేసేందుకు ప్రయత్నించారంటే మండిపడ్డారు.
ప్రభుత్వం వచ్చి అధికారంలో ఉండే ప్రభుత్వం, సంవత్సర కాలం పాటు పరిపాలన చేసిన ప్రభుత్వం ఈ సంవత్సర కాలంలో ఏం చేశామో చెప్పుకోలేక ఏవేవో జిమ్కులు చేస్తూ ప్రజలు మభ్యపెట్టడానికి 3 రోజులు చాలా తాపత్రయపడింది. మనం చూసాం. ఆ తాపత్రయం ఎంత ఎంత కాదు, ఆ తాపత్రయం ప్రతి పార్టీకి ఆ పార్టీ ఆవిర్భావ దినం దానికి సంబంధించి కార్యక్రమాలు చేసుకోవడం అనేది అది ఒక ఆనవాయితీ, సహజం. ఆ ఆనవాయితీలో ఆ కార్యక్రమాల్లో అధికారంలో ఉంటే అధికారంలో చేసిన పనులు చెప్పుకుంటారు, అధికారం లేకపోతే ఉన్నప్పుడు చేసిన కార్యక్రమాలు చెప్పుకుంటారు, లేకపోతే అధికార ప్రభుత్వం ఇచ్చిన మాటలు ఏమైనా నెరవేర్చకపోతే ఆ విషయాలు చెప్పుకుంటారు. కానీ ఇక్కడ ఒక దురదృష్టం ఏంటంటే అధికారంలో ఉండి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఈ సంవత్సర కాలం ఏం చేసిందో చెప్పుకోలేక ఎంతసేపు ఆడిపోసుకుని ఆత్మస్థుతి పరనింద అనే సామెతలాగా వాళ్ళని వాళ్ళు వచ్చి పోడుకుంటూ ఎంతసేపు వైసీపీ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని, అందులో ఉన్న నాయకుల్ని మరి వాళ్ళని కించపరుస్తూ స్థాయి లేని సభ్యత లేకుండా వారు మాట్లాడిన భాష రాష్ట్ర ప్రధానికి అంతా కూడా చూశారు.
సూటిగా అడుగుతున్నాను ఆ పార్టీని, ఆ నాయకుల్ని, ఈ సంవత్సర కాలంలో మీరు ఇచ్చిన సూపర్ 6లో ఎందుకు అమలు జరపలేకపోయారు? ఎందుకు అమలు జరపకపోతే ఆ విషయాన్ని, ఆ సందేశాన్ని ఎందుకు ఆ వేదిక మీద మీరు ఇవ్వలేదు? పెన్షన్ తప్ప ఏ కార్యక్రమాన్ని మీరు చేశారని అడుగుతున్నాను. రైతులకు ఇవ్వాల్సిన ఏదైతే రైతు భరోసా ఏదైతే ఇచ్చేవాళ్ళమో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తాలూకా సమన్వయంతో ఒక సంవత్సరం, మొదటి సంవత్సరం గాలికి ఎగ్గొట్టారు, రెండో సంవత్సరం ఇప్పుడు లేదు. అంటే అది 20,000, ఇది 20,000, 40,000 రూపాయలు ఎప్పుడు ఇస్తారు చెప్పండి? అయిపోయే సంవత్సర కాలం. ఈ ఆ 10, ఆ 20, ఈ 20 ఎప్పుడు ఇస్తారు? అమ్మఒడికి ఇస్తా అన్నారు, ఓకే. గత సంవత్సరం ఇవ్వాల్సిన 15,000, ఈ సంవత్సరం ఇవ్వాల్సిన 15,000 ఇప్పుడు ఎప్పుడు ఇస్తారు ఆ పాపకి?
అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం ఉద్దండపురం గ్రామంలో హోంమంత్రి అనిత పెన్షన్ల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. మంత్రి స్వయంగా లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి అందజేశారు. గ్రామంలో పర్యటించి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా లబ్ధిదారుని ఇంట్లో హోంమంత్రి తానే స్వయంగా టీ చేసి అందరికీ పంచారు.
అంటే నాకు ఇమీడియట్గా నేను అప్పుడప్పుడు సర్ప్రైజ్ విజిట్లు కూడా పడింది అనుకోండి, అంత లోపలికి వెళ్తాను. ప్యాకెట్ పాలు మళ్ళీ ఇరిగిపోతాయి. నాకు పంపించు. వచ్చా చదువుతున్నావు? ఫిఫ్త్ క్లాస్కి వస్తున్నావా? ఏ స్కూల్ నువ్వు? సిద్ధార్థలోనా? ఇంకే తమ్ముడా చెల్లా నీకు? తమ్ముడా? అంతే. ఎంతమంది పిల్లలు నీకు? ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు మగ. ఇద్దరు ఆడపిల్లలు ఎక్కడ ఏ ఊరు ఇచ్చావు? రాంబాబాల్ తాలూకాలో. మేలే. ఇదిగో నాయనా, మీ ఆవిడేది, మీ అత్తగారు? చాలా బాగుంది.
రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన పరాకాష్ఠకు చేరిందని, ఏడాది పాలనకే కూటమి ప్రభుత్వానికి ప్రజలు పాడికట్టే పరిస్థితిని తెచ్చుకున్నారని YSRCP state coordinator Sajjala Ramakrishna Reddy మండిపడ్డారు. నెల్లూరు సెంట్రల్ జైల్లో అక్రమంగా నమోదు చేసిన మైనింగ్ కేసులో రిమాండులో ఉన్న మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని ఆయన పరామర్శించారు. అనంతరం జైలు బయట మీడియాతో మాట్లాడుతూ అక్రమ కేసులను బనాయించి వైఎస్ఆర్సీపీ నేతలను అరెస్టు చేయడం ద్వారా రాష్ట్రంలో ఒక అరాచక పాలనను సాగిస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు.
చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం రావడానికి ముందు బరి తెగించి ఏదైతే డిక్లేర్ చేశారో, మేము వస్తే రెడ్ బుక్ రాజ్యాంగం ఉంటుంది, రెడ్ బుక్ పాలన ఉంటుంది, ఏదో మాటలు చెప్తున్నాం అనుకున్నాం. కానీ దాని పర్యవసానాలు వచ్చినప్పటి నుంచి వాళ్ళు మొత్తం అన్ని వ్యవస్థలను భ్రష్టు పట్టించి, ముఖ్యంగా పోలీసు వ్యవస్థను. రెడ్ బుక్ రాజ్యాంగం అంటే ఎట్లుంటుంది, ఒక ప్రజాస్వామ్య దేశంలో ఒక రాష్ట్రంలో ఎట్లా ఇంప్లిమెంట్ చేయగలరు అనేది వరుస పెట్టి తప్పుడు కేసులు పెట్టడం ద్వారా ఆచరణలో చూపిస్తూ వచ్చారు. దానికి తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు మాజీ మంత్రి గోవర్ధన్ రెడ్డి గారు కూడా ఈ మధ్య గురయ్యారు. అంటే ఏదైనా కేసులో ఆధారాలుంటే దాని మీద ఎంతవరకైనా పోవచ్చు, ఎంతో కొంత పొగ ఉంటే నిప్పు ఉందని చెప్పి దాని మీద పోయి చేయడంలో కూడా అభ్యంతరం లేదు. కానీ అసలు ఏమీ లేకుండా కల్పిత కథలన్నీ కలపడము, ఓ స్క్రీన్ ప్లే తయారు చేయడము, పాత్రలు సృష్టించడము, వాళ్ళ ఎల్లో మీడియాలో ఒక వారం 10 రోజులు నెల రోజులు నడపడం, ఆ తర్వాత వాళ్ళని ఎక్కడో పట్టుకొని కన్ఫెషన్ అని రాసుకోవడం, ఆ తర్వాత దానికి సంబంధించి ఏదో సెక్షన్లు పెట్టి ఎఫ్ఐఆర్ తయారు చేయడం, అది 10 ఏళ్ల క్రితందో 5 ఏళ్ల క్రితందో ఎప్పుడైనా సరే ఆ కాగితాలన్నీ పెట్టేసుకుని ఈ పత్రికల్లో వచ్చినప్పటికంటే జనంలో మెదళ్లలోకి ఎక్కించిన విష ప్రచారంతో ఎక్కించినవన్నీ కథలన్నీ ఎక్కించి పట్టుకురావడం, జైల్లో వేయడం. అది సోషల్ మీడియాతో మొదలై నాయకులు అందరినీ తిరుక్కొని ఇప్పుడు పరాకాష్ఠకు ఏదంటే ఏదైతే భయపడుతున్నామో అది జరుగుతుంది. సామాన్య ప్రజలు కూడా దానికి పూర్తిగా ఇదే. ఒక్కసారి నీకు వ్యవస్థ దెబ్బతిన్నాక, విశృంఖలత్వం వచ్చాక, ఎవరు ఎవరికి జవాబుదారీతనం లేనప్పుడు ఏం జరుగుతుంది అనేది ఏడాది తర్వాత ఇప్పుడు చూస్తున్నాం. దీనికి ఇలా వీళ్ళు చేయడం వల్ల ఏదో సాధిస్తారనుకుంటే అది పొరపాటు. ఒక నెల రోజులు 2 నెలల్లో నాయకులను, కార్యకర్తలను, సోషల్ మీడియా యాక్టివిస్టులను జైల్లో పెట్టచ్చు. కానీ బయటకు వచ్చేసరికి ఎలా తయారవుతున్నారంటే మరింత గట్టిగా తయారై వస్తున్నారు.
వైఎస్ఆర్సీపీ మరింత బలపడుతోంది. భయము బాధ ఏదంటే ఈ విశృంఖలత్వం పెరిగిన తర్వాత రాష్ట్రంలో ఓ సిస్టమ్స్ అలవాటు పడిన వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ, అది గాడి తప్పితే ఎట్లుంటుందనే ఫలితాలు మనం ఏ బీహార్లోనో ఆటవిక రాజ్యాల్లోనో చూస్తాము. నిరంకుశత్వం ఉన్నప్పుడు ఎమర్జెన్సీ టైంలో చూసాం. ఇప్పుడు మళ్ళీ అది రుచి చూపిస్తున్నారు. మళ్ళీ వెనక్కు తెచ్చుకోవడం కష్టం. చంద్రబాబు నాయుడు గారికి అది తెలిసినట్లేదు. రెండవది, నువ్వు నాటిన విత్తనం ఈరోజు ఏదైతే రేపు దాని ఫలాలు ఎట్లుంటాయనేది కూడా ఆయన ఊహించట్లేదు. భయంకరంగా ఉంటాయి. ఇంత సింపుల్ అనుకోరా, కేసులు పెట్టచ్చు ఎవడి మీదైనా, ఇద్దరు కలిసినా లేదా ఒకరిద్దరు ఫోన్లో మాట్లాడుకున్నా దాన్ని బేస్ చేసుకుని వాడు పట్టుకొచ్చి కాళ్ళు ఎరగొట్టి కన్ఫెషన్ రాయించుకుంటే వరుస పెట్టి 10 మందిని జైల్లో తోయొచ్చు, హెరాస్ చేయొచ్చు.
కడపలో తెలుగుదేశం పార్టీ నిర్వహించిన మహానాడు ఆత్మస్థుతి పరనిందకే పరిమితమైందంటూ మాజీ మంత్రి అంబటి రాంబాబు మండిపడ్డారు. తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ ప్రజలను మోసం చేసి తెచ్చుకున్న అధికారం ఎంతకాలం కొనసాగుతుందోననే అభద్రతా భావంలో చంద్రబాబు, లోకేష్లు మహానాడులో అడుగడుగునా వ్యక్తం చేశారని ఆయన అన్నారు.
కడపలో నిర్వహించారు. కడప అనేది, రాయలసీమ అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా బలమైనటువంటి ప్రాంతం. ఆ ప్రాంతంలో వ్యూహాత్మకంగా నిర్వహించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దెబ్బతీయాలని, తమ పార్టీకి ఏదో అద్భుతమైన బలం ఉంది అని నిరూపించుకోవాలనే తాపత్రయంతో అక్కడ నిర్వహించారు. సరే, ఆ 3 రోజుల పాటు నిర్వహిస్తే చూస్తే ఆ డయాస్ మీద ఆర్భాటం బాగా చేశారులే, దానిలో ఏమీ సందేహం లేదు. బాగా డబ్బులున్న రాజకీయ పార్టీ, అధికారంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీ కాబట్టి బూతులు, భజనలు, మభ్యపెట్టే మాటలు, కబుర్లు ఇవి కొద్దిగా లోతుగా పరిశీలిస్తే మొత్తం అంతా పెద్ద అభద్రతాభావం చంద్రబాబు నాయుడు గారికి. ఆ అభద్రతాభావం అనేది చాలా స్పష్టంగా కనిపిస్తూ వచ్చింది. 3 రోజుల పాటు జరిగినటువంటి ఈ మహానాడులో వారిచ్చిన హామీలు సూపర్ 6, సూపర్ 7, అవి కాక 148 హామీలు ఇచ్చారు. 3 రోజుల పాటులో 3 హామీలైనా మేము నెరవేర్చాము అని చెప్పుకునే ధైర్యం లేదు, అని చెప్పుకుని ముందుకెళ్లే పరిస్థితి లేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఆర్భాటం చేసి డైవర్ట్ చేసుకునేటువంటి కార్యక్రమాలు చేశారు.
తెలంగాణ నుంచి, అక్కడి నుంచి, ఇక్కడ నుంచి కొంతమంది కేతుగాళ్లను, కొంతమంది హాస్యనటుల్ని తీసుకొచ్చి స్కిట్లేసి డైవర్ట్ చేసేటటువంటి పరిస్థితి తెచ్చారు తప్ప సూటిగా ప్రజలకు ఈ సంవత్సరం పాటు మేము ఇది చేశాము అని చెప్పుకున్నటువంటి సందర్భమే 3 రోజులు ఎక్కడ కనిపించలా.
5 ఏళ్లు రాష్ట్రాభివృద్ధిని గాలికొదిలేసిన వైసీపీ ఇప్పుడు 2.0 అంటూ ఊదరగొడుతోందని ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరావు రెడ్డి విమర్శించారు. శుక్రవారం ఎమ్మిగనూరులో ఆయన మాట్లాడుతూ రోడ్లపై గుంతలు పూడ్చకుండా ప్రజలను నరకయాతనకు గురిచేసిందని, పెన్షన్లు 1000 రూపాయలకు పెంచారని 250 చొప్పున పెంచుతూ 5 ఏళ్లు పట్టిందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే 4000 చేసిన ఘనత కూటమిదేనని అన్నారు.
ఒక పెన్షన్ 1000 రూపాయలు పెంచడానికి 250, 250, 250 అంటూ 5 సంవత్సరాలు సమయం తీసుకున్న గత ప్రభుత్వం అయితే ఈ రోజు పెన్షన్ విషయంలో మీరు చూస్తున్నారు 4000, 6000, 15,000 చేసి ఈ సంవత్సరం అంతా కూడా నెల నెల రేపు ఆదివారం 1వ తేదీ అంటే ఈ రోజు శనివారమే డబ్బులు ఇస్తున్నటువంటి పెన్షన్లు ఇస్తున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ఈ రోజు ఎవరు మాట్లాడుతున్నారు దయ్యాలు వేదాలు వల్లించినట్టు? ఒక్క 1000 రూపాయలు ఇవ్వడానికి 250, 250 పెంచుకునే పోతానని చేతులెత్తిన వ్యక్తులు ఈ పార్టీ ఈ రోజు మమ్మల్ని విమర్శిస్తున్నారు. ఏమని? మీరు ఏమీ చేయలేదు, ఏమి చేయలేదు, అన్ని చేస్తారు. 5 సంవత్సరాలు మీరు విధ్వంసం చేశారు, ఆర్థిక విధ్వంసం చేశారు. ఒక్క పిడికెడు మన్ను ఒక రోడ్డు గాని, ఒక అభివృద్ధి గాని, తాగడానికి నీళ్లు గాని, ఈరోజు వెంకటాపురంలో ఉన్నా నేను, అడగండి, ఇక్కడ మహిళలు ఉన్నారు, అందరు ఉన్నారు. ఒక రోడ్డు గాని, డ్రైనేజ్ గాని, ఒక నీళ్ల సమస్య గాని ఈ రోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నిటికీ పరిష్కారం అన్నిటికీ చేసుకుంటూ ఇటు అభివృద్ధిని సంక్షేమాన్ని రెండు కళ్ళగా ముందుకు తీసుకోవడం జరుగుతోంది. నిన్న మహానాడులో మీరు చూశారు, ప్రత్యేకంగా ఒక క్యాలెండర్ డేట్ కూడా పెట్టిస్తున్నాం. ఏదైతే సూపర్ 6 హామీలు ఉన్నాయో వాటన్నిటి దశల వారీగా ఈ రోజు ప్రతి ఒక్కటి కూడా రేపు రాబోయే రోజుల్లో తల్లికి వందనం, రాబోయే రోజుల్లో ఉచిత బస్సు ప్రయాణం, అన్నదాత సుఖీభవ, ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పేరు పేరున ప్రతి ఇచ్చిన హామీని ప్రతి ఒక్కటి నెరవేరుస్తూ ఇటు అభివృద్ధిని, ఇటు ముఖ్యమైన ప్రాజెక్టు సాగునీటి ప్రాజెక్టులని, అదే రకంగా తాగునీటి ప్రాజెక్టులని, ప్రజలకు అభివృద్ధి సంక్షేమాన్ని రెండు రకాలుగా ముందుకు తీసుకోవడం జరుగుతుంది తప్ప ఈ రోజు మీరు ఏదైతే మాట్లాడుతున్నారో పాపం వాళ్ళ ఆలోచన అంతా ఏమంటే ఎట్లా తిరిగి ప్రభుత్వం వైఫల్యం చెందితే ఆ చెందిన దాని మీద ఆ పునాదుల మీద ఏదో మేము అధికారంలోకి వస్తాము, నేను వస్తే 2.0 చూపుతాను, 3.0 చూపుతానని చెప్పడం తప్ప మీరు మొన్న పరిపాలనలో చూపించినటువంటి 0.0 పరిపాలనే మర్చిపోకున్నారు. ఇంకా ప్రజలు ఇప్పటికే మర్చిపోలేకున్నారు మీ పాలన. మీ దెబ్బకు భయపడి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో దేశము రాష్ట్రము రెండు కూడా కూటమి ప్రభుత్వంగా ఈ రోజు ప్రజలు ఆశీర్వదించారు. 151 సీట్ల నుంచి ఈ రోజు 11 సీట్లకు మిమ్మల్ని కుదించారంటే ఎంత చక్కని పరిపాలన మీరు చేశారో. కరెంటు ఛార్జీలు మీరు చూస్తే 9 సార్లు, సిగ్గు లేకుండా 9 సార్లు పెంచిన ప్రభుత్వం మీది. ఈ రోజు ఒక్క
కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీల్లో ఏడాది కాలంలో ఒక్కటి కూడా పూర్తిగా అమలు చేయకుండా ప్రజలకు వెన్నుపోటు పొడిచిందంటూ ఎన్టీఆర్ జిల్లా వైసీపీ అధ్యక్షుడు దేవినేని అవినాష్ అన్నారు. జూన్ 4న పార్టీ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా తలపెట్టిన వెన్నుపోటు దినం కార్యక్రమాన్ని తాము నిర్వహిస్తున్నట్లు తెలిపారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.
ఈరోజు ముఖ్యమైన ఎజెండా, రేపు జూన్ 4వ తారీఖున రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఏదైతే సంవత్సరం కాలం పాటు చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఏ హామీలైతే ఎన్నికల ముందు హామీలు ఇచ్చారో ఏ ఒక్క హామీ గారు నెరవేర్చకుండా రాష్ట్ర ప్రజానికాన్ని మోసం చేశారో, వెన్నుపోటు పొడిచారో దానికి నిరసనగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి నియోజకవర్గంలో మా నాయకులు, మా కార్యకర్తలు ప్రజానికంతో కలిసి ప్రతి నియోజకవర్గంలో గారా నిరసన ర్యాలీ చేసి లోకల్ గా ఎవరైతే ఎంఆర్ఓ గారు ఉన్నారో లేకపోతే ఆర్డీఓ గారు ఉన్నారో వాళ్ళందరి గారా వినతి పత్రం ఇచ్చి రాబోయే రోజుల్లో అయినా ఏ హామీలు అయితే కూటమి ప్రభుత్వం ఇచ్చిందో ఆ హామీలు నెరవేర్చాలని చెప్పనే విధంగా ఏదైతే జూన్ 4వ తారీఖున వెన్నుపోటు దినం ప్రతి నియోజకవర్గంలో జరగాలని చెప్పని ఈరోజు మేము తీర్మానించుకోవడం జరిగింది. ఎందుకంటే సంవత్సరం కాలం పాటు చంద్రబాబు నాయుడు ఏదైతే ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన దగ్గర నుంచి ఈ రోజు దగ్గర ఎలక్షన్ ముందు అనేక కార్యక్రమాలు చెప్పారు. మహిళలకి తల్లికి వందనం అన్నారు, 18 ఏళ్ళు దాటగానే 1500 రూపాయలు అన్నారు, అదేవిధంగా నిరుద్యోగికి ఉద్యోగాలు అన్నారు. సూపర్ 6 పేరుతో ఆ రోజు ఓట్ల కోసం ఎన్నో మాటలు చెప్పి చంద్రబాబు నాయుడు కానివ్వండి, పవన్ కళ్యాణ్ కానివ్వండి, బీజేపీ కానివ్వండి, ప్రతి ఒక్కరి గారు ప్రజానికం మోసం చేసి ఈ రోజు ఒక్కరి గారు సూపర్ 6 గురించి మాట్లాడట్లా. మళ్ళీ కొత్తగా సూపర్ 6 అయిపోయింది, ఇప్పుడు కొత్తగా 6 సూత్రాలు అని చెప్పని మాట్లాడుతున్నారు. అంటే
అద్దంకి మండలంలోని ప్రజలందరూ రేపటి నుంచి రేషన్ దుకాణాల వద్ద సరుకులు తీసుకోవాలని ఎంఆర్ఓ శ్రీచరణ్ శనివారం సూచించారు. ఆదివారం రోజు కూడా రేషన్ దుకాణాలు తెరిచే ఉంటాయని ఆయన పేర్కొన్నారు. రేషన్ దుకాణాలపై తమ పర్యవేక్షణ ఎల్లప్పుడూ ఉంటుందని ఎంఆర్ఓ శ్రీచరణ్ తెలియజేశారు. ప్రజలకు ఏమైనా ఇబ్బందులు ఉంటే వెంటనే తమ దృష్టికి తీసుకురావాలని సూచించారు.
అందరికీ నమస్కారం. నేను అద్దంకి తహసీల్దార్ని మాట్లాడుతున్నాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ నెల అనగా జూన్ 1వ తారీఖు నుంచి గతంలో ఎండియు వెహికల్ స్థానంలో రేషన్ షాపుల వద్దే నేరుగా రేషన్ పంపిణీ చేయడం జరుగుతుంది. కార్డుదారులందరూ ఈ విషయాన్ని గమనించి ప్రతి నెలలాగా ఎండియు వెహికల్ కోసం ఎదురు చూడకుండా ఈ ఏరియా పరిధిలో గల రేషన్ షాపును, లేదంటే మీ కార్డు మీద రేషన్ షాప్ యొక్క నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ను అనుసరించి ఆ రేషన్ షాప్కి వెళ్ళి మీ యొక్క బియ్యాన్ని మరియు ఇతర ప్రభుత్వం సప్లై చేసే నిత్యావసర వస్తువుల్ని పొందవలసిందిగా తెలియజేయడం అనేది అందరూ గమనించి ఎండియు వెహికల్ కోసం ఎదురు చూడకుండా మీ నేరుగా మీ యొక్క షాప్ వద్దకు వెళ్ళి స్వయంగా మీరు బియ్యాన్ని తెచ్చుకోగలరు. అదేవిధంగా 60 సంవత్సరాలు నిండిన వృద్ధులు కానీ లేదా వికలాంగులు, ఒంటరిగా ఉన్న వికలాంగులు కానీ వాళ్ళకి రేషన్ డీలరే స్వయంగా మీ ఇంటికి తెచ్చి పంపిణీ చేయడం జరుగుతుంది. ఒంటరిగా ఉన్న 65 సంవత్సరాల పైబడిన వృద్ధులు మరియు ఒంటరిగా ఉన్న వికలాంగులకు మాత్రమే ఈ అవకాశం వర్తిస్తుంది. కావున అందరూ గమనించగలరు. Thank you.
Kadapa నగరంలో జూన్ 1వ తేదీ ఆదివారం ఉదయం 6 గంటలకు నిర్వహించే యోగాంధ్ర 2025 ఫ్యామిలీ యోగా థీమ్ను విజయవంతం చేయాలని ప్రజలను నగరపాలక కమిషనర్ మనోజ్ రెడ్డి శనివారం ఒక ప్రకటనలో తెలిపారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా జూన్ 21వ తేదీన నిర్వహించే యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా కడప నగరంలోని రాజారెడ్డి క్రికెట్ స్టేడియంలో యోగాను ప్రజలకు పరిచయం చేసే కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. ప్రజలు విధిగా పాల్గొనాలని వారు కోరారు.
అందరికీ నమస్కారం. 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం జూన్ 21వ తేదీన జరుపుకోబోతున్నాం. దాన్ని పురస్కరించుకొని రాష్ట్రం అంతటా కూడా యోగాంధ్ర కార్యక్రమాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు అందరూ కూడా జరుపుకుంటూ వస్తున్నాం. దీనికి సంబంధించి జూన్ 1వ తారీఖున అనగా రేపు ఆదివారం ఉదయం 5:35 నుండి YS Rajareddy cricket stadium RIMS road నందు మనం ఫ్యామిలీ యోగా అన్న ఒక థీమ్ తోటి అన్ని ఫ్యామిలీస్ అందరినీ కూడా ఇన్వైట్ చేస్తూ మన కడప పట్టణంలో ఉన్నటువంటి అందరూ కూడా వాళ్ళ ఫ్యామిలీస్తో పాటు అక్కడికి వచ్చి యోగా అన్న దానికి ఒక ఇంట్రడక్షన్ టు యోగా లాగా అనుకొని అందరూ యోగాని పరిచయం చేసుకుంటూ ఆర్ ఆల్రెడీ తెలిసిన వాళ్ళు దాన్ని ప్రాక్టీస్ చేసుకుంటూ నిత్య జీవితంలో ఫ్యామిలీ అందరూ కూడా కలిసి యోగాని చేసుకొని అదొక ఫ్యామిలీ టైంగాను భావిస్తూ అదేవిధంగా హెల్త్ని ఇంప్రూవ్ చేసుకునే ఒక ప్రక్రియగాను దాన్ని భావిస్తూ చేయాలన్న ఒక ఉద్దేశంతో అదేవిధంగా అందరూ కూడా ఈ యోగా అన్న దాని యొక్క ఆవశ్యకతను అదేవిధంగా దానివల్ల వచ్చే ఆరోగ్య లాభాలను తెలుసుకొని ముందుకు వెళ్ళాలి అన్న ఒక ఉద్దేశంతో మనం కార్యక్రమం చేపట్టబోతున్నాము. మన జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో రేపు ఆ కార్యక్రమం జరుగుతుంది. అందరూ కూడా కడప పట్టణంలో ఉన్నటువంటి అందరూ కూడా కుటుంబ సభ్యులందరితోనూ కలిసి వచ్చి ఈ యోగా కార్యక్రమంలో పాల్గొనాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.